రామగుండం ఏరియా సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో వృత్తి శిక్షణ తరగతులను పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులకు శుక్రవారం ఆర్జీవన్ కమ్యూనిటీ హాల్లో పరీక్షలు నిర్వహించారు. సామాజిక బాధ్యత, స్వయం ఉపాధి కల్పనలో భాగంగా నిరుద్యోగ యువతులు, మహిళలకు జీవనోపాధి కల్పించడం కోసం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను వృత్తి శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ క్రమంలో టైలరింగ్, మగ్గం వర్క్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ తదితర పద్దెనిమిది వృత్తి శిక్షణ కోర్సులను పూర్తి చేసిన సుమారు ఐదు వందల మంది అభ్యర్థులకు పరీక్షలు నిర్వహించారు. హైదరాబాద్ రాజేంద్రనగర్కు చెందిన ఖాదీ గ్రామోద్యోగ మహావిద్యాలయం వారిచే నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్, సేవాధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై అభ్యర్థులకు పరీక్షా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత సమాజానికి అనుగుణంగా చదువుతో పాటు ప్రతి ఒక్కరూ స్వయం ఉపాధి పొందేలా వృత్తి శిక్షణలో ప్రావీణ్యం సాధించి స్వంతగా యూనిట్స్ నెలకొల్పుకోవాలని సూచించారు. వృత్తి శిక్షణ పూర్తి చేసుకుని పరీక్షలు వ్రాసిన అభ్యర్థులకు సర్టిఫికెట్స్ కూడా అందించనున్నట్లు తెలియజేశారు. స్వయం ఉపాధి కల్పన దిశగా సింగరేణి సంస్థ అందిస్తున్నటువంటి సహకారాన్ని మహిళలు సద్వినియోగపరచుకోవాలని A I T U C deputy general secretary Maddi Ellaiah కోరారు.
భారతదేశం మొత్తంలోనే ఇంత చక్కటి సేవా కార్యక్రమాలు చేస్తున్న సంస్థ బహుశా ఏది లేదేమో. అది అది సింగరేణి సంస్థనే కావడం, ఆ సంస్థలో మనందరం పనిచేయడం నిజంగా ఇది చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు సుమారు నాలుగు వందల తొంభై ఆరు మంది అంటే ఐదు వందల మంది వరకు ట్రైనింగ్ తీసుకున్నారు. దీంట్లో training, beautician, fashion designing and మగ్గం వర్క్, దీంతో పాటుగా ఇంకొక కొత్త మూడు కోర్సులు కూడా చేయాలని ఆలోచన ఉన్నది. ముఖ్యంగా candle making very simple technique అండి. యాక్చువల్గా నేను సింగరే మన బిఈ మైనింగ్ చదువుకోవడానికి ముందు మేము ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి క్యాండిల్ మేకింగ్ చేశాము. యాక్చువల్గా శశిధర్ శశిధర్ అని మా క్లాస్మేట్స్ శశిధర్ అని, బాలయ్య, నేను మా ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి క్యాండిల్ మేకింగ్ బిజినెస్ కూడా చేశాను మేము two three months. Very simple technique ఇది. క్యాండిల్ మేకింగ్ కానీ, ధూప్ స్టిక్స్ కానీ, సోప్స్ మేకింగ్ కానీ లాస్ట్ టైము వాటిలో కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి ప్లాన్ చేశాం. రియల్గా మొన్నటిసారి ప్రోగ్రాంలో కొందరు చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఫీడ్బ్యాక్ ఇవ్వమన్నప్పుడు కొందరు కొందరు శివకుమార్ గారు కొందరు కొందరు ఇరవై పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేల వరకు సంపాదించుకుంటామని చెప్పారు. రియల్గా ఇది చాలా గొప్ప విషయం.
మనం last year two thousand two twenty two మరియు ట్వంటీ త్రీకి లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ నిర్వహించుకున్నాము. అప్పుడు కూడా ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళందరికీ ఎగ్జామ్ తర్వాత లాస్ట్ మంత్లో two two hundred fifty fifty five మెంబర్స్కి సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ అప్పుడు మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నామండి. చాలా బాగా అసలు మేమందరం నేర్చుకున్నది చాలా మాకు ఉపయోగపడుతుంది, మేము మా కాళ్ళ మీద మేము నిలబడగ నిలబడగలుగుతున్నాము అని చాలామంది వాళ్ళు సంతోషంగా వచ్చి ముందుకొచ్చి చెప్పారు. ఒక్కొక్కరు, ఒక అమ్మాయి అయితే కాళ్ళు లేని అమ్మాయి కూడా ఇందులో శిక్షణ పొందింది. ఆ అమ్మాయి కూడా వచ్చి మాకు చాలా సంతోషంగా ఉంది మేడం, మేము స్వయం ఉపాధి పొందగలుగుతున్నాము అని చెప్పింది. మనకు మన సంస్థ ఇస్తున్న ఈ శిక్షణ ద్వారా ఇంతమంది ఉపాధి పొందుతున్నారన్నది మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళలో వాళ్ళకు ఆత్మధైర్యాన్ని నిలుపుతుంది. ఈ కోర్సులు నేర్చుకున్న వాళ్ళు ఇక్కడే కాకుండా చాలామంది పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ ఎక్కడ పెళ్లి అయ్యి వెళ్తారో అక్కడ వాళ్ళు స్వయం ఉపాధి పొందుతున్నారని కూడా చాలామంది చెప్తున్నారు. అంటే ఈ ఒకటి నేర్చుకుంటే ఏంటంటే వాళ్ళలో వాళ్ళకి మాకు ఒక కోర్సు ఉంది, మాకు ఈ సర్టిఫికెట్ ద్వారా వాళ్ళు సెంటర్స్ పెట్టుకున్నామన్నట్టు కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా చాలా బాగా రన్ అవుతున్నాయి. ఇంకా ముందు కూడా సెంటర్స్ మంచిగా నడుపుకోమని చెప్తాము మేము కూడా. ఈ కోర్సు నేర్చుకోవడం వల్ల మన సంస్థ మనకు చాలా మంది ముందుకు వెళ్ళాలి. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రజలందరూ, లేడీస్ అందరూ వాళ్ళ సొంతంగా ఆత్మధైర్యంతో నిలబడాలని మన సంస్థ మనకు ఈ అవకాశాన్ని కల్పిస్తుంది.
సంఘం అప్పుడు అనిల్ కుమార్ సారు, శ్రీనివాస్ సారు, మంచల శ్రీనివాస్ సారు వారందరూ ఉండిరి. దీక్షితులు సారు మామూలుగా స్టార్ట్ చేసింది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇన్ని గ్రూపులకు ఇంతమంది స్టూడెంట్స్కు అవకాశం కల్పించిన సంస్థకు ఫస్ట్ మనము ప్రత్యేకమైన ధన్యవాదాలు. దానికి తోడ్పాటు చేసిన అధికారులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బహుశా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇన్ని సంస్థలు ఉన్నా ఇంత పెద్ద సేవా సమితిని నిర్వహిస్తుందో లేదో నాకైతే తెలియదు. ఎందుకంటే ప్రభావిత గ్రామాలు మన గోదావరి ఖనిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఎవరిని కాదనకుండా ఇంత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నడిపించినందుకు వారికి, తిరుపతి వారికి కూడా మా తరఫున, మా యూనియన్ తరఫున ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ సంస్థను నడిపించినటువంటి టీచర్స్ టీచర్స్ వారు టీచర్స్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మగవాళ్ళు మగవాళ్ళు నడిపించలేని కార్యక్రమాలు మీరు నడిపిస్తారు అంటే అది ఆశా తమాషా కాదు, చాలా విలువైంది, చాలా గొప్ప మనసున్న వాళ్ళు అని చెప్పి మనం చెప్పక తప్పు.
ఇంకా ఈ కార్యక్రమంలో A G M personnel C H Lakshminarayana, R G one Seva coordinating officer and personnel manager Kiran Babu, ladies club secretary Chilaka Lakshmi Srinivas, A I T C branch secretary Arelli Posham, Khadi Gramodyog Mahavidyalaya coordinator Shivakumar, D E O Naresh, Seva Samiti coordinator Medi Tirupati, communication cell coordinator Nagunuri Ravikumar, Seva Samiti సభ్యులు అధిక సంఖ్యలో అభ్యర్థులు పాల్గొన్నారు.